రాజీ మార్గమే రాజమార్గమని పంతాలకు పట్టింపులకు పోయి సమయము డబ్బు వృధా చేసుకోవద్దని ఆదివారం నాటి జాతీయ లోక అదాలత్ను సద్వినియోగం చేసుకుని రాజీ కుదుర్చుకోవాలని తాము ఇచ్చిన పిలుపు మేరకు ఆదివారం ఉదయం పది ముప్పై నుండి సాయంత్రం వరకు జిల్లా కోర్టులో నిర్వహిస్తున్న జాతీయ లోక్ అదాలత్ అందరి సహకారంతో సత్ఫలితాలు సాధిస్తున్నాయని జగిత్యాల జిల్లా ప్రధాన న్యాయమూర్తి రత్న పద్మావతి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి రత్న పద్మావతి మాట్లాడుతూ జాతీయ మెగా లోక్ అదాలత్ ద్వారా అందిస్తున్న అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకుని రాజీ కుదుర్చుకోవడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. జిల్లాలో సుమారు పద్దెనిమిది ఏళ్ల నుంచి కేసులు నమోదు అయి కోర్టుల్లో పెండింగ్ లో ఉన్నాయని వాటిని పరిష్కరించాలనే లక్ష్యంతోనే లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని జిల్లాలో పదిహేడు వేల డెబ్బై నాలుగు కేసులు పెండింగ్ లో ఉన్నాయని ఆమె వివరించారు. ఇందులో ఐదు వేల ఒక వంద ముప్పై నాలుగు సివిల్ కేసులు కాగా పదకొండు వేల తొమ్మిది వందల నలభై క్రిమినల్ కేసులు ఉన్నట్లు తెలిపారు. ఇందుకోసం బార్ అసోసియేషన్ సభ్యులు, మధ్యవర్తులు, పోలీసు అధికారులు, ఇతర న్యాయవాదులు చాలా కృషి చేసినట్టు తెలిపారు. ఈ సమావేశంలో first additional session judge S Narayana, senior civil judge Venkata Mallik Subrahmanya Sharma తదితరులు పాల్గొన్నారు.
అందరం ఈసారి కూడా కొన్ని పాత కేసులు, అలాగే చిన్న మనస్పర్ధల వల్ల ఏవైతే కోర్టు కేసుల వరకు వచ్చిన క్రిమినల్ కేసెస్ కూడా రాజీ పడ్డారు. ఇవన్నీ చేసినందుకు తోడ్పడినందుకు వకీల్ గారులకి, పోలీసులకి, అన్ని జడ్జిలు చేయాలి అంటే కూడా కాదు, దీని మీద అప్పీలు అక్కడికి పోయేది. అందుకని పార్టీస్ వాళ్ళంతటా వాళ్ళు ముందుకు వచ్చి రాజీని కుదుర్చుకొని సెటిల్ చేసుకోవడం ఎంతో ఉత్తమం అని చెప్పి ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. అదే ఈసారి కూడా సభాముఖంగా అదే తెలియజేస్తున్నాను. అండ్ ఫైనలీ ఇది ఈ సంవత్సరం ఇక్కడికి అయిపోతుంది అనేది కాదు, ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఎక్కడైతే ఎలిమెంట్ ఆఫ్ కాంప్రమైజ్ అనేది ఉంటుందో అది ఐడెంటిఫై చేసి వకీల్ గారు కానివ్వండి, పార్టీ కానీ వాళ్ళు వాళ్ళు రాజీ కుదుర్చుకొని సయోధ్య కుదుర్చుకొని సొసైటీలో పీస్ తీసుకురావడానికి నేను కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పీడీసీ గారికి, ఫస్ట్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేషనల్ లోక్ అదాలత్ అండ్ ఈ నేషనల్ లోక్ అదాలత్లో ఇప్పుడు వరకు కూడా బాగా చేశారు సార్. మీరందరూ మీ అందరి కోఆపరేషన్ వల్ల మాకు మాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ అయ్యాయి. And four ninety eight cases కూడా మా కోర్టులో కాంప్రమైజ్ అవ్వడం జరిగింది. మీ అంటే మీ అందరూ కోఆపరేషన్ వల్ల వాళ్ళు రీయూనియన్ కూడా ఇవాళ అవుతున్నారు. అండ్ నా దగ్గర ఇంకా చాలా క్రిమినల్ కేసెస్ కూడా అయినాయి. అంటే మీరు ఇంకా కూడా కోఆపరేట్ చేస్తే ఈ రోజు ఇంకా మా ఈవినింగ్ సిక్స్ వరకు కూడా మేము ఉండి చేయడానికి రెడీగా ఉన్నాము. సో అలాంటి కేసెస్ ఏమైనా ఉంటే రాజకీయ రాజమార్గం లాగా మీరు కేసెస్ తెచ్చుకుంటే ఈ నేషనల్ లోక్ అదాలత్ ఇంకా అంటే అన్ని నేషనల్ లోక్ అదాలత్ కంటే ఇయర్ లాస్ట్ కాబట్టి మోర్ నెంబర్ ఆఫ్ కేసెస్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. నాకు.
ఈసారి లోక్ అదాలత్లో మేము అనుకున్న అనుకున్నట్టుగా ఎక్కువ కేసులు కూడా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి లోకల్ బాడీ ఎలక్షన్ ఉండడం వల్ల పోలీసులు కూడా దాదాపు పోలీస్ వాళ్ళు కూడా సరిగా వాళ్ళతో మేము ఇంటరాక్ట్ కాలేకపోయినాం. కాబట్టి ఈసారి మేము ఏమి మోటార్ యాక్సిడెంట్ కేసు కానీ, మరి వచ్చేసి ప్రాంతం కేసులు కానీ, అదేవిధంగా వచ్చి చెక్ బౌన్స్ కేసులు కానీ, ఏమన్నా మన అడ్మిషన్ కేసు కానీ, ఇవన్నీ చక్కగా ఈసారి అందరూ మీ కోఆపరేషన్ చేస్తూ ఎక్కువ కేసులు మీరు డిస్పోజ్ చేస్తారని చెప్పేసి మరి మాకు ఐదు బెంచీలు కూడా మేడం గారు వచ్చేసి కాన్స్టిట్యూట్ చేశారు. ఐదు బెంచీలు వచ్చేసి అడ్వకేట్లు, క్లయింట్లు చక్కగా పొద్దున్న ఇప్పుడు అయిన తర్వాత వీటి నుంచి లెవెన్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి ఏ కేసు ఉన్నా మరి పోలీసులు మరి స్టాఫ్ వాళ్ళని అప్రోచ్ అయ్యి మరి అన్ని కేసులు వచ్చేసి మేము ఈవినింగ్ వరకు ఉండి మీ అన్ని కేసులు కూడా ఎప్పుడు వచ్చినా కూడా మేము తీసుకొని సెటిల్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆల్ ఆఫీసర్లు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని.
ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ఇప్పుడు మన బ్రదర్ చెప్పినట్టుగా ఈ సంవత్సరంలో జరిగేటువంటి నాలుగో లోక్ అదాలత్, ఈ సంవత్సరం ఎండింగ్లో జరిగేటువంటి ఆఖరి లోక్ అదాలత్. కానీ ఈ యొక్క ఇప్పటి వరకు చూసుకున్నటువంటి ఫిగర్స్ చూసుకున్నట్లయితే మనం మనం ముందుగా ఇంప్రూవ్మెంట్ దిశగానే మనం పయనిస్తున్నాము. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ యొక్క ప్రాముఖ్యత ముందు ముందుగా ఇంకా ప్రజల మధ్యలోకి వెళ్ళాలని ఈ ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇంకా ముందుకు వెళ్ళి ఈ యొక్క సత్వ ఈ యొక్క సదా సదావకాశాన్ని అందరూ కూడా పూర్తిగా వినియోగించే దిశగా మనం పయనించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముందుగా ఈ ఒక రెండు ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా మాట్లాడే ముందు మా ఇప్పటి వరకు మేము నా ఒక్క మాట అందరికీ కూడా ఎవరైతే ఇప్పటి వరకు సహకరించారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా మేము ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి చాలా మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ మేము పోలీస్ వాళ్ళతోనూ, అదేవిధంగా stake various stakeholders including police and members of the bar and various insurance companies and also press and press press and electronic media. I really convey my heart heartfelt gratitude and thanks to all of them for their wonderful cooperation in uh, attending those meetings without fail, and they have also shown a positive response. మీ దగ్గర నుంచి వచ్చినటువంటి పాజిటివ్ రెస్పాన్స్ పేరు పేరున కూడా మా యూనిట్ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పటి వరకు మీరు అందరూ ఇచ్చినటువంటి సహకారానికి అందరం కూడా కృతజ్ఞులు. ఎందుకంటే మీ యొక్క సహకారం లేనిదే మేము ఏ నేషనల్ లోక్ అదాలత్ కూడా సక్సెస్ఫుల్గా చేయలేనటువంటి పరిస్థితి, unless there is coordination, cooperation from all the stakeholders. కాబట్టి మేము అందరం కూడా సమిష్టిగా పనిచేద్దాము. ఈ నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా మనం ప్రతిసారి అనుకున్నట్లుగా అన్ని రకాల సివిల్ తగాదాలు, అన్ని రకాల compoundable criminal cases, including cheque bounce cases, ఆస్తి తగాదాలు, హెచ్ఎంఓపీస్, మ్యాట్ క్లెయిమ్స్ ఇవన్నీ కూడా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళు సత్వర న్యాయం పొందుతారని చెప్పి ఆశిస్తున్నాము. ప్రతిసారి లాగానే ఈసారి కూడా మేము ఇక్కడ బెంచెస్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది ఈ నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా. డెఫినెట్లీ ఏంటంటే I hope this National Lok Adalat will be grand success with the cooperation of all మన అందరు స్టేక్ హోల్డర్స్ యొక్క సహాయంతో ముందుకు మనం ఇవాళ విజయపదంగా మనం వెళ్తామని చెప్పి నేను పూర్తిగా అనుకుంటున్నాను, అదే భావిస్తున్నాను. కాబట్టి మీ అందరి సహకారాన్ని మీరు అందించి ఇవాళ నేషనల్ లోక్ అదాలత్ ముందు బెంచెస్ ముందు మీ కేసులు సత్వరమే పరిష్కరించుకుని మీరు లబ్ధి పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చెప్పినట్టు రెండు వేల పద్దెనిమిది మోటార్ వెహికల్ యాక్సిడెంట్ అదే మ్యాక్ క్లెయిమ్ ఒకటి ఉన్నదండి. That is settled for forty eight lakhs eighty thousand. అందులో కౌన్సిల్స్ శ్రీ పి జనార్దన్ రెడ్డి గారు, శ్రీ జి మధుకర్.
And I request all the bar, bar members to extend your cooperation. Counsels, counsels on record.
Counsels and వాళ్ళిద్దరూ కూడా అక్కడ కూర్చో.
ఎంతకాలం నుంచి ఉంటున్నారమ్మా విడిగా? ఎంతకాలం నుంచి విడిగా వాళ్ళదే మన పార్టీ. Exchange your garlands. ఇవాళ నుంచి మంచిగా ఉంటున్నారు. Yes. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చినటువంటి జంట one minute two thousand twenty one నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి విడిగా ఉంటున్నారు. They reunited and they are leading a happy life, and I request all the bar members to appreciate them by giving appreciate. Exchange బాగుంది. One minute. I request the bar members to మనం ఇంతమంది జంటలు కలుస్తున్నాం, నిజంగా చాలా సంతోషంగా ఉంది.
First aid madam.
Stadium ఇప్పుడు వరకు మనకి లో నేషనల్ లోక్ అదాలత్ ఎన్ఐఆర్ కేసెస్ రండి, కౌన్సిల్స్ ఆన్ రికార్డ్ రండి.
అరే ఏం
రండి.
మిస్టర్ తెలంగాణ.